నేను మొదలేసా వీడియో తీయటం.
హ్మ్.
చూడు ఎండకు తిరిగి వచ్చి నీరసంగా ఉంది, అన్నం కూడా తినబుద్ధి కావట్లా, అందుకే కొంచెం అన్నమే పెట్టుకున్నాం. చూడు కొంచెం అన్నం.
అది కొంచెమా?
ఇదిగో తోటకూర చేశా. ఈ మధ్య నీరసంగా ఉంటుంది కదా, ఐరన్ బాగుంటుంది, బ్లడ్ పట్టిద్దని, కళ్ళకు కూడా మంచిదిగా. ఇంకో మీ ఇంటి నుంచి వచ్చిన కూర దోసకాయ కూర తిని బాగోపోతే ఇప్పుడు నీ పగల కొడతా ముందే చెబుతున్నా.
నేను కాదు చేసింది, మా మమ్మీ.
సరే ఇదిగో ఇదేమో మా స్మైలీ వద్దంటున్నా వినకుండా బయట నుంచి కావాలని తెచ్చుకుంది ఈ సాంబారు.
తినాలనిపించింది.
ఎందుకు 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 తినాలనిపించిందో చెప్పనా? ఇంట్లో వాళ్ళు అయితే హెల్దీగా ఉంటారని నచ్చవు, బయట వాళ్ళు కులిపోయినాయి బులిపోయినాయి వేసి వండితే భలే నచ్చింది మా అమ్మాయికి. చదువుతా ఎట్టుందో ఇది నేను చేసుకున్న కూరేగా
చెప్పు. నేను నువ్వే చెప్పు, ఏం కాదులే.
కాదు, నీ నోట్లో పెడితే ఎట్టుందో చెప్పు. ఆ మున్సిపాలిటీ ఆఫీస్ వల్ల తినాలన్న మూడు ఉత్సాహం రెండు పోయినాయి.
ఎందుకు?
పట్టు ఎండకి తిక్క పడుతుంది, పడితేనేమో వానలు పడుతున్నాయి గ్యాప్ లేకుండా, లేదంటే ఎండలు కాస్తున్నాయి పిచ్చెక్కేటట్టు. పట్టరా ఒక ముద్ద చూ చూపి ఒకసారి. ఇట్లా హెల్దీగా చేసుకొని తినండి అందరూ.
హ్మ్.
నేను నోట వచ్చి మాట్లాడలేదా మరి అంత చండాలంగా ఏం చేయండి, కూరలు నేను బాగానే చేస్తా.
బాగుంది.
నేను ఎట్లా బాగుంది. ఇందులో నువ్వుల కారం వేద్దాం అనుకున్నా, పొద్దున పిల్లలకు టైం అవుతుంది అందుకే గబుక్కుని చేసేసా.
హ్మ్.
ఈసారి నువ్వుల కారంతో ఇది చేసి ఒక రెసిపీ పెడదాం మనం కూడా హెల్దీగా. ఇప్పుడు మీ ఇంట్లో కూర
చెప్పు, ఏం కూర అది?
చిన్న చేపలు దోసకాయ భలే ఇష్టం నాకు. ఇంకో ఒక ముద్ద తీసుకొని ఆ ముద్ద మీద రెండు మూడు చేపలు పెడుతున్నా, రెండు సూపర్ ఉంది.
మీ అక్కే చేసింది.
ఇంకో చూపిస్తా చూడు ఒకసారి, వీడియో లెంత్ ఎక్కువైంది,
తిట్టవాకు ప్లీజ్.
ఖచ్చితంగా బాగోదంటే కొంచెం వేస్తున్నా, నాకైతే నచ్చదు. అనుకుంటే తిన్నట్టున్నా నిజంగా బాగా సొరకాయ ముక్కలు తింటా. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.